Breaking news. Sangareddy జిల్లా గుమ్మడిదల మండలం నల్లవల్లి గ్రామంలో సెల్ టవర్ ఎక్కి నిరసన తెలిపిన గ్రామస్తులు. తమ ప్రాంతంలో డంప్ యార్డ్ వద్దు అంటూ నిరసనలు. గుమ్మడిదల బంద్కు పిలుపునిచ్చిన అఖిలపక్ష నాయకులు. 2 రోజుల నుండి నిరసనకు దిగిన వివిధ పార్టీల నాయకులు.
మాకొద్దు.
We want We want We want We want Dumping yard వెంటనే డంపింగ్ యార్డ్ వెంటనే డంపింగ్ యార్డ్ వెంటనే మాకొద్దు, మాకొద్దు.
Justice! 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 రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. డంపింగ్ యార్డు మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు.
డంపింగ్ యార్డు మాకొద్దు.
ఈరోజు మేము ఈ డంపింగ్ యార్డ్ ఉద్యమానికి వ్యతిరేకంగా మరి ఈ డంపింగ్ యార్డ్ వెంటనే రద్దు చేయాలని మరి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. మరి వాళ్ళు రద్దు చేయని పక్షంలో మరి పోలీసు బలగాలను పెట్టి మమ్మల్ని ఆపాలని చూస్తే మొన్నలాగా రాత్రిపూట వచ్చి అరెస్ట్ చేసి మరి ఇబ్బందులకు గురి చేసినట్లయితే మరి టవర్ ఎక్కి దుంకనికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
ఇక్కడ నుంచి దుంక
ఇది మా డిమాండ్ని ప్రభుత్వం వెంటనే స్పందించి మరి వాళ్ళు డంపింగ్ యార్డ్ క్యాన్సిల్ చేసుకోవడం అయితేనే మేము కిందికి వస్తాం, లేకపోతే ఇక్కడనే ఉండి ఇక్కడ నుంచి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం కూడా చేస్తామని మేము అందరికీ చెప్తున్నాం. గ్రామ ప్రజలందరూ కూడా మరి ఈ ఉద్యమానికి మీరు ఊతమియ్యాలి. అందరం మరి ఇక్కడ వచ్చి నిరసన వ్యక్తం చేద్దాం.
సహకరించాలి.
మాకు అందరూ మీరు సపోర్ట్ చేయాలని కోరుతున్నాము.